Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. కాబట్టి మొత్తం అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ హామీ ప్రకారం మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. అలానే మనకైతే ఎలక్షన్స్ టైంలో కొన్ని చంద్రబాబు నాయుడు అయితే హామీలు పథకాలు అయితే ఇచ్చారు. కాబట్టి ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటరీ వ్యవస్థ అయితే కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలానే మనకైతే కొంతమంది గతంలో పనిచేసి రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు, ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తామనేసి ఆ హామీ నెరవేర్చాలని చంద్రబాబు గారికి అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు అయితే స్పందించి కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కాబట్టి ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఎలక్షన్స్ టైంలో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడైతే సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ హామీ నెరవేర్చాలని గతంలో పనిచేసి కొంతమంది రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకోబోతుంది. అందులో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని హామీలు పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకుని కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు అక్టోబర్ 1వ తేదీ నుంచి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అక్టోబర్ 1వ తేదీ నుంచి మనకైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. అక్టోబర్ 12 అంటే దసరాలోపు మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకుంటారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్నా మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవన్నీ రెడీ చేసుకోండి. అక్టోబర్ 1వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. అక్టోబర్ 2వ వారం కల్లా విధుల్లోకి తీసుకుంటారంట దసరా సందర్భంగా. కాబట్టి మొత్తానికైతే ఇది. కాబట్టి కొత్త వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు, గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేసింటారు కాబట్టి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. మొత్తానికైతే దాదాపు 2 లక్షల వాలంటీర్ పోస్టులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భర్తీ చేయబోతుంది. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, అక్టోబర్ 1వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.